అమ్మా ఏం చేస్తావమ్మా, వివేకం సార్ ఆశీస్సులు బాగానే ఉన్నట్టుగానే ఉండాలి ఈసారి అన్న మీద. పరిస్థితి ఏంటంటే ఎమ్మిగనూరు బుట్టా రేణుక ఆంటీ గారు పరిస్థితి ఏంది, కథ ఏందని అన్న అయితే ఒకటి ఏమైనా పోయిరా పోరా పోయిరా పోరా పోయిరా పోరా అంటే పోయినా, ఆడికి పోతే రేణుక ఆంటీ ఏం మామూలు పనులు చేయలే. సరే బాగానే ఉండదు. ఆ పక్క పార్టీలో ఏమో అన్నీ చక్కబెట్టుకొని ఇల్లు అంతా రెడీ చేసి పెట్టుకున్నారు ఇంకా పెళ్ళికి. ఏమేమో పక్క రాష్ట్రాల్లో పెట్టి ఆ తెలంగాణలో పెట్టి అంతా కూడా ఏం ఊరికేనే ఏమి లేదు ఏమి లేదు అని. సరే ఆమె చెప్పేదంటే అట్ట పోనిచ్చే, అన్నే చెప్పినాడు. ఏం చెప్పినాడు, రేణుకాగా ఏమీ లేదు, పేదరాలు, రైకులు చినిగిపోయినాయి, చీరలు చినిగిపోయినాయి, మీరు కొనియండి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. ఈమె దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఎవరికైనా తెలుసా? 180 కోట్లు పైనే ఉండదని చెప్పి ఏదో అఫిడవిట్లో ఇచ్చింది. సరే ఇంకా చిరాస్తులు సరాస్తులు అంటా ఇవి ఉంటాయి. ఇంకా సరే తెలంగాణలో ఆ స్కూళ్ళు అయ్యి ఇవి పెట్టి ఆమె తినాక తోసింది ఇచ్చ ప్రకారం లెక్క అంతా. సరే లెక్క తోసావు, ఇన్ని రోజులు అంటే మనకు కేసీఆర్ అన్న ఉన్నాడంటే కేసీఆర్ అన్న ఉన్నాడు, మనకు పనులు సాగుతూ ఉన్నాయి, మనకు ఏ పని కావాలంటే ఆ పని మనం చేపించుకుంటూ ఉన్నాము, మనకు ఇబ్బంది లేకుండా మన ఆస్తులు అంటే కొన్ని కాగితాలు లేకుండా ఉన్నప్పటికీ మనల్ని కూడా అడిగేవాడు టచ్ చేసేవాడు ఎవడు లేడు. ఇప్పుడు ఆయన ఇంకొక ఆయన వచ్చాడు, మారినాడు, తెలుసో తెలియదు, నువ్వేమన్నా నిద్రపోతున్నావు మేలుకో ఒక రవ్వ. ఆయన వచ్చాడు, గోళ్ళ గీళ్ళు అన్నీ పగలు దొబ్బుతున్నాడు బిల్డింగ్లతో కూడా. నువ్వు ఆ పగలు కొట్టే కాడికి ఆ లెక్క తెచ్చి ఏడా మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పంచుకుంటే నువ్వు అసెంబ్లీలో పోవా, అసెంబ్లీలో కూర్చోవా, మళ్ళీ సంపాదించకూడదా, మళ్ళీ మనకు 5 ఏళ్ళ టైం ఉంటుంది, ఈ 5 ఏళ్ళకి మళ్ళీ ఎంత లెక్క సంపాదించుకో. అన్న 30 సంవత్సరాలు అధికారంలోనే ఉంటాడు, నువ్వు గెలిచినా గెలుచుకున్నా వేరే విషయం. నేనేం చెప్తానంటే ఆ లెక్క తెచ్చి ఈడ పెట్టి నువ్వు నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ఇది చేసుకో, అది నేను చెప్పగలిగింది. ఇంకొకటి ఏంటంటే ఇది నాకు కూడా తెలిసింది, ఇదే నువ్వు ఆ సజ్జలన్నకు ఏమి చూపించావో ఆయన ఏమి చూశాడో నీలో మరి అదేందో తెలియలా అంటే నీకేమో ఆయన ఏమో టికెట్ ఏమో ఇచ్చినాడు, ఇచ్చేటప్పుడు చెప్పలా ఎంత ఇచ్చా ఆయనకి ఇచ్చినప్పుడు ఏడ ఓట్లు వేసే వాళ్ళకి ఇవ్వాలి కదా మనము. సజ్జల అన్నకు ఇచ్చావు అంటే ఆయనకి ఇచ్చినప్పుడు నువ్వు ఏడా నియోజకవర్గంలో ఏందిరా పరిస్థితి, ఏంది కార్యక్రమాలు ఏం చేయాలా, ఏంది మెహర్బానీ, ఎవడు మన పక్క ఉన్నాడు, ఎవడు మన పక్క లేడు, ఎవరినట్ట కొనాలా, దేంతో కొనాలా, ఆయుధాలతో కొనాలా, డబ్బుతో కొనాలా, ఇంకొక దాంతో కొనాలా, ఇంకొక దాంతో కొనాలా, ఎట్టయినా సరే కొనుక్కొని నువ్వు శాసనసభ్యురాలుగా ఎన్నిక కావాలని నేనైతే అనుకుంటున్నా. నువ్వేమో రూపాయి బిల్ల హైదరాబాద్ నుంచి తేకపోతివి, నా దగ్గర ఏమి లేదు ఏమి లేదు అంటా ఉంటివి. హైదరాబాద్లో ఆస్తులన్నీ ఎవరు తినాలా, అవి ఎవరో తినిపోతారు. అట్లా లేకుండా ఇప్పటికైనా నేను నీకేం మించిపోయింది ఏం లేదు. నేను 2-3 రోజుల్లో మళ్ళీ నేను అసలు తట్టుకోలేక 4 రోజుల నుంచి నేను ఏంటి ఎమ్మిగనూరులోనే ఉన్నాను, నీకు చూసావో లేదో మరి నన్ను 4 రోజులు కష్టపడి తిరిగితే ఎవడన్నా చూడు బా అదే మాట, లెక్క తీదినా లెక్క తీదినా లెక్క తీదినా లెక్క తీదినా.
లెక్క అంతా హైదరాబాద్లో పెట్టుకుంటుందనా, వీడికి వచ్చేటప్పుడు ఆ డీజిల్కి పట్టుకునేట్టుగా లెక్క తెచ్చుకుంటుంది. నా దగ్గర ఏం లేదు, డీజిల్కి లెక్క ఉన్నది, ఆ టోల్ గేట్ ఇది ఫాస్ట్ ట్రాక్ లెక్క అయిపోయింది నాకు, మీరే వేయండి అని చెప్పి మమ్మల్ని అడుగుతాను అని ఓళ్ళు ఏంటిది. ఎంత బయసినా మనకు ఏమి వద్దు, నువ్వు ఆ ఉండేటి అమ్మి దుబ్బే తెలంగాణలో హైదరాబాద్లో ఉండేటి అమ్మి ఈడ ఎమ్మిగనూరు అంతా పంచు. నువ్వు పంచినావంటే నువ్వే ఖచ్చితంగా ఇదవుతావు. నీకు నేను చెప్పేది ఇది ఒకటే. నేను మళ్ళీ ఒక వారం 10 రోజులకు మళ్ళీ నేను రివ్యూ పెడతా. వారం 10 రోజులు కూడా మనకు అంత టైం ఏడాది, ఇంకా కొన్ని నియోజకవర్గాలకు పోవాలా, ఆడ కనుక్కోవాలా. నాకు ఎందుకంటే ఈ లేనిపోని అంటే పెంట పెడతా ఉన్నా జగనన్న అంటే ఆయన వినకపోయా. నువ్వు ఏమొద్దో, నువ్వు ఎమ్మిగనూరులో లెక్క చల్లు ముందంతే. నేను మళ్ళీ ఈసారి వచ్చేటప్పటికి నాకు ఎవడేగిని నీ మీద వ్యతిరేకంగా ఉన్నారంటే మళ్ళీ సజ్జలన్న చెప్పని ఆంటీ ఆడ్సని ఏం కుదరదు ఈడ. మళ్ళీ నేను అన్నకు చెప్పేది చెప్తా, ఆయన చేసేది ఆయన చేస్తాడు. భద్రం, జాగ్రత్తగా ఉండు ఒకరువా.